ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కుమారుడు మెడకు ఊహించని ఉచ్చు బిగుసుకుంటుంది. తాజాగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఐఆర్ఆర్ కేసుల్లో చంద్రబాబు ముందస్తు బెయిల్ పిటిషన్పై కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈరోజు దర్యాప్తు అధికారులకు లోకేష్ రెడ్ బుక్ పేరుతో బెదిరిస్తున్న సంగతి కోర్టులో మెమో ఫైల్ చేశారు సిఐడి అధికారులు. ఇటీవల చంద్రబాబు కుమారుడైన Nara Lokesh red book red book అంటూ పెను సంచలనంగా మాట్లాడుతున్నాడు. ఈ రెడ్ బుక్లో ప్రతి పోలీస్ పేరుందని, రెచ్చిపోతున్న వాళ్లకు మా ప్రభుత్వం రాగానే తిరిగి చెల్లిస్తాం వడ్డీతో సహా అంటూ రెచ్చిపోతూ డైలాగులు పండిస్తున్నారు Nara Lokesh. ఇప్పుడు దీన్నే చాలా సీరియస్గా కోర్టుల్లో మెమో దాఖలు చేశారు సిఐడి అధికారులు. చంద్రబాబు కేసులు విచారిస్తున్న అధికారులపై లోకేష్ రెడ్ బుక్ చూపిస్తూ దారుణంగా బెదిరిస్తున్నారు అంటూ ఏకంగా కోర్టులో మెమో దాఖలైంది. సిఐడి కాస్త దీన్ని సీరియస్గా తీసుకోవడంతో లోకేష్ ఇప్పుడు షాక్ అవుతున్నాడు. ఈ అంశాలను పరిగణనలోకి తీసుకుని చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలి అంటూ ఏకంగా సిఐడి గట్టిగా కోరుతుంది కోర్టును. కోర్టు కూడా ఇప్పుడు చాలా సీరియస్ అవుతుంది. కౌంటర్ దాఖలు చేయాలని చంద్రబాబుకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఈరోజు తాజాగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తదుపరి విచారణ రేపటికి వాయిదా పడినట్టుగా తెలుస్తుంది. చంద్రబాబును ఎట్టకేలకు జైలుకు పంపేందుకు లోకేషే ఇలా చేస్తున్నాడనిపిస్తుంది. ఏదైతే మాటలు మాట్లాడకూడదో, కోర్టు కేసు వివరాలు బయట ఎవరితో చర్చించొద్దని ఆదేశాలు ఉన్నప్పటికీ తుంగలోకి తొక్కి వాటినన్నిటినీ పట్టించుకోకుండా లోకేష్ పలు ఇంటర్వ్యూలో సైతం దారుణంగా నోరు జారేస్తున్నాడు. చంద్రబాబును ఇరికించేస్తున్నాడు. హైకోర్టు కనుక రేపు వాయిదా వేయకుండా తక్షణమే ముందస్తు బెయిల్ రద్దు చేసి చంద్రబాబును అదుపులోకి తీసుకోండి అని సిఐడికి ఆదేశాలు ఇస్తే చంద్రబాబు జైలుకి వెళ్ళక తప్పదు. సరిగ్గా ఇలాంటి టైంలో చంద్రబాబును ఇరుకున పెట్టే ప్రయత్నం కాదా ఇది? లోకేష్ తండ్రిని గొప్ప స్థాయిలో నిలబెట్టలేకపోయావు, పార్టీని ముందుండి నడిపించలేకపోయావు, కానీ చివరకు ఆయన బయట ఉండేదానికి కూడా నీకు ఇష్టం లేదు అన్నట్టుగా తాను ఏదైతే కోర్టు కేసుల్లో ఉల్లంఘనలకు పాల్పడ్డాడో దాన్ని విచారించే సమయంలో కోర్టు పరిధిలో ఈ అంశాలు ఉన్నప్పుడు బయటకు వెల్లడించొద్దు, బయటికి మాట్లాడొద్దు, బయటికి బెదిరించొద్దు. కానీ వీటినన్నిటినీ తుంగలోకి తొక్కుతూ కోర్టు ఆదేశాలు నాకు ఏంటి అన్నట్టు ముందుకెళ్తున్న లోకేష్ వ్యవహార శైలే ఇప్పుడు టీడీపీలో పెను రచ్చగా మారింది. చంద్రబాబు తర్వాత నేనే అని చెప్పుకునే Nara Lokesh చేసే పద్ధతి ఇదైతే కాదు. టీడీపీ మొదటి నుంచి అదే చెబుతుంది. చంద్రబాబు గారు వేరు, Nara Lokesh వేరండి. అసలు టీడీపీ సర్వనాశనం అయిపోయింది, మేము పార్టీలో ఉన్నా మాకు విలువ లేదు అంటూ టీడీపీ క్యాడర్ మొత్తం ఇప్పుడు గుర్రుగా ఉంది. లింగమనేని కుటుంబంతో క్విడ్ ప్రోకోలో చంద్రబాబు ఏకంగా ఏ వన్గా ఉన్న సంగతి మనకు తెలిసిందే. ఏ టూగా పొంగూరు నారాయణ ఉన్న సంగతి మనకు తెలిసిందే.
స్వార్థ ప్రయోజనాల కోసం ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మూడు సార్లు మార్చిన సంగతి కోర్టు గుర్తించింది. అలైన్మెంట్ మార్పుల ద్వారా లింగమనేని రమేష్ కుటుంబంతో చంద్రబాబు అలాగే నారాయణ క్విడ్ ప్రోకో జరిగింది. ఇక్కడ కర్త కర్మ క్రియ అంతా నటించింది మొత్తం చంద్రబాబేనట. ఇప్పుడు చంద్రబాబుకు ఇందులో నుంచి తప్పించుకోవడం మామూలుగా అసాధ్యమే అంటున్నారు. భారీ కుంభకోణాలు వేరు, ఇన్నర్ రింగ్ రోడ్ మెంట్ జరిగిన కుంభకోణాలు వేరు. ఏదైనా సిఐడి గట్టిగా ముందుకెళ్తుంది. చంద్రబాబు మెడకు లోకేష్ చేస్తున్న ఈ రెడ్ బుక్ గోల మొత్తం ఉచ్చుగా మారే పరిస్థితి త్వరలో కనబడుతుంది చూడండి అంటున్నారు. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.